ప్రజలందరూ తపాలా శాఖ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా పోస్టల్ ఇన్స్పెక్టర్ రాజు సూచించారు. ఆదిలాబాద్ జిల్లా బేలా మండల కేంద్రంలోని రామాలయ కమ్యూనిటీ హాల్లో పోస్టల్ సేవలపై ప్రజలకు అవగాహన సదస్సులో డాక్ చౌపల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పోస్టల్ పథకాలపై కరపత్రాలను విడుదల చేసి పంపిణీ చేశారు. పోస్టల్ సేవలు అర్హులకు ప్రభుత్వ పథకాలు అందేలా జీరో అకౌంట్ ఖాతాలను వెంటనే ప్రారంభించేందుకు ప్రత్యేక స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పోస్టల్ ఇన్స్పెక్టర్ రాజు దూరదర్శన్తో మాట్లాడుతూ తపాలా శాఖ ప్రజలకు చేయూతగా నిలబడాలనే సంకల్పంతో అనేక పథకాలను అమలు చేస్తుందని అన్నారు. పోస్టల్ సేవలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు జిల్లా వ్యాప్తంగా డాక్ చౌపల్ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు వారు వివరించారు.
మండల కేంద్రంలో గ్రామీణ ప్రజలకు తపాలా శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా అందజేయబడుతున్నటువంటి పలు రకాల పథకాల్ని ప్రజలకు అవగాహన లేని కారణంగా వాళ్ళు ఉపయోగించుకోలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళకు అవగాహన కల్పించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం తీసుకున్న కొత్త పథకాల ద్వారా ఏదైతే లక్ష్యాలు నెరవేరేలాగా ప్రజలు అభివృద్ధి చెందేలాగా జరగాలనుకుంటున్నారో ఆ పథకాలను వారికి చేరవేసి ఆ పథకాల్లో వాళ్ళని ఎన్రోల్ చేసి వాళ్ళు వృద్ధి చెందేలాగా ఈరోజు ఈ మండల కేంద్రంలో తపాలా శాఖ పథకాల గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ అందివ్వడం జరిగింది. గ్రామ ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే మీరు తెలిసిన వాళ్ళందరికీ మన తపాలా శాఖ పథకాల గురించి తెలియజెప్తూ వారందరూ బాగుపడేలాగా ఈ పథకాల ద్వారా వృద్ధి చెందేలాగా అందరికీ చెప్పి వాళ్ళ తోడ్పాటుకు కృషి చేయాలని కోరుకున్నాను.
పోస్టల్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వివిధ పథకాల గురించి ఆ ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజన లాంటివి, మరి ఇతర పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ పాలసీల గురించి సార్ మాకు వివరించడం జరిగింది. అలాగే మాకు ఈ అవగాహన కల్పించినందుకు వారికి కూడా ధన్యవాదాలు.
సుకన్య సమృద్ధి యోజన ఇప్పుడు మంచి స్కీమ్. అది ఆడపిల్లలు ప్రతి ఒక్కరు చేసుకోవాలి. పుట్టిన పాప నుండి పది సంవత్సరాల పిల్లలు చేసుకుంటే దానికి వడ్డీ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ తోటి ఉంది. వాళ్ళ బర్త్ సర్టిఫికేట్, పేరెంట్స్ యొక్క Aadhaar card, PAN card details తోటి మనం అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. అన్నిట్లతో కంపేర్ చేస్తే సుకన్య సమృద్ధి యోజనకి చాలా వడ్డీ ఉంది. ఫర్ సపోజ్ ఒకవేళ వెయ్యి రూపాయలతో అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళు కట్టింది ఒక లక్ష ఎనభై వేలు అయితే గవర్నమెంట్ ఇచ్చేది మూడు లక్షల ఎనభై వేలకు, మొత్తం అమౌంట్ అయితే ఐదు లక్షల అరవై నాలుగు వేల వరకు వస్తుంది.